ఒకసారి చూడండి మీ బైబిల్ తెరిచి పరమగీతాలు మొదటి అధ్యాయము పద్నాలుగు వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. నాకు నా ప్రియుడు ఏన్గెదీ ద్రాక్షావనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు అన్నాడు. ఇక్కడ కర్పూరపు పూగుత్తులు అని కనబడుతుంది కదా. అలాగే అదే పరమగీతాలు నాలుగవ అధ్యాయము పదమూడు వచనం కూడా చూస్తే, నీ చిగురులు దాడిమ వనము, వింతైన శ్రేష్ఠ ఫల వృక్షములు, కర్పూర వృక్షములు, జటామాంసి వృక్షములు అన్నాడు. ఇక్కడ కర్పూర వృక్షములు అన్న పదం కర్పూరపు పువ్వుల గురించి మనకి వ్రాయబడింది. వాస్తవానికి హీబ్రూలోనే కాదు, హీబ్రూతో కలిపి అన్ని ఇంగ్లీష్ వేషన్స్లోనూ కూడా క్లస్టర్ ఆఫ్ హెన్నా అని వ్రాయబడింది. జాగ్రత్తగా చూడండి, మీకు స్క్రీన్ షాట్లు చూపిస్తున్నాను. Cluster of henna. అలాగే కొన్ని ఇంగ్లీష్ వేషన్స్లో కూడా, ఇంగ్లీష్ బైబిల్స్లో కూడా క్యాంపైర్ అన్నట్టుగా వ్రాయబడింది. క్యాంపైర్ అంటే దీన్నే ఈ హెన్నా అంటే పలు భాషల్లో పలు విధాలుగా చెబుతున్నారు. గోరింటాకున్నటువంటి నానా విధమైన పేర్లు. బైబిల్ తెలుగు తర్జుమాలో కర్పూర వృక్షములు అని తర్జుమా చేశారు, కానీ ఒరిజినల్ హీబ్రూ వెర్షన్లో అయితే మాత్రం ఇదిగో మీరు చూస్తున్నారు క్లస్టర్ ఆఫ్ హెన్నా అని వ్రాయబడింది.